ప్రజల చెమట డబ్బుతో కట్టబడ్డ మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం ప్రాజెక్టులు తెలంగాణ రైతాంగానికి నీళ్ళిచ్చి ఆదుకుంటాయని చెప్పి సంతోషపడ్డాం మనం. స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆర్ చాలా సందర్భాల్లో నేనే నా మెదడంతా కరిగించి ఒక ఇంజనీర్లాగా పనిచేసి ఇంజనీర్లకే సూచన సలహాలు ఇచ్చి ఈ మూడు ప్రాజెక్టులు కట్టించిన దీని ఫలితం అనేక తరాలు తరాలుగా తెలంగాణ ప్రజలు అనుభవిస్తారని చెప్పి చెప్పిండు. కానీ అతి తక్కువ కాలంలోనే మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ లక్ష్మీ బ్యారేజ్ సంబంధించినటువంటి మొత్తం పంపులు మునిగిపోయినాయి. మునిగిపోవడమే కాదు, ఆ కాంక్రీట్ గోడలు పడిపోయి మూటలన్నీ కూడా ముక్కలు ముక్కలు అయిపోయినాయి. ఆనాడు ఇంత ప్రజల డబ్బుతో కట్టబడ్డ ఈ ప్రాజెక్టులు ప్రతిపక్ష పార్టీలు వచ్చినా, ఎక్స్పర్ట్ చూద్దామని పోయినా, చివరికి ప్రెస్ వాళ్ళు చూద్దామని పోయినా కూడా అదొక నిషేధిత ప్రాంతంలాగా బంధించి ఆనాడే ఈ ప్రాజెక్టు యొక్క గొప్పతనం ఏందో తెలిసిపోయింది. ఇవాళ ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇది, ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు అనేక రకాల సంస్థలు ఉంటాయి, అనేక మంది ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళ పర్మిషన్లు ఉంటాయి, అనేక రకాల టెస్టులు ఉంటాయి. ఒక ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు ఇది రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల, ఎంత కాంక్రీట్ ఒక రోజుకి వేయాలి, దాని టెంపరేచర్ ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా లెక్కలకు ఉంటాయి. కానీ కట్టండి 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 మంచిదే కట్టమని చెప్పింది, కానీ ఇవాళ దాని దుష్పరిణామం ఏందో ఇవాళ అర్థమవుతా ఉంది. ప్రాణహిత గోదావరిలో కలిసిన తర్వాత నీళ్ళన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పిన ముఖ్యమంత్రి ఇవాళ ఈ లక్ష్మీ బ్యారేజ్ మొన్నటి వరకు పంపులు మునిగిపోయినాయి, మూటలు మునిగిపోయినాయి, ఇవాళ మొత్తం ప్రాజెక్టే కుంగిపోయిన తర్వాత మరి తెలంగాణ రైతాంగానికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో చెప్పు సమాధానం చెప్పేటువంటి అక్కర లేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా దాయకుండా పూర్తి సమాచారాన్ని పూర్తి సమాచారాన్ని ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. మొన్ననే కొన్ని వేల వేల ఎకరాల పంటలు భూములన్నీ కొట్టుకపోయినాయి, మూటలు కొట్టుకపోయినాయి, పంటలు కొట్టుకపోయినాయి, రైతులు గొల్లున ఏడ్చిండ్రు, కన్నీళ్ళు పెట్టిండ్రు. మళ్ళీ ఇవాళ కూడా అకారణంగా, అంటే సమాచారం లేకుండా గేట్లు తెరవడం వల్ల పది టీఎంసీల నీళ్లు ఖాళీ చేయించడానికి గేట్లు తెరిస్తే మోటార్లు కొట్టుకపోయినాయి, గొర్రెలు కొట్టుకపోయినాయి, బర్రెలు కొట్టుకపోయినాయి, చివరికి మనుషులకు ప్రమాదం ఉండేటువంటి ఆస్కారం ఉన్నది. అనేక రకాల ఈ విపత్తు చిన్న విపత్తు కాదు. ఇవాళ ఒకటే పిల్లర్ ఐదు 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 ఫీట్లు అంటున్నారు, దాని అటుపక్క ఇటుపక్క దాదాపు పదిహేనో నంబర్ నుంచి మొదలుపెట్టి ఇరవై రెండవ నంబర్ వరకు కొన్ని వందల టన్నుల కాంక్రీట్తో నిర్మాణం చేయబడే ఒక్కొక్క పిల్లర్, అది మామూలు పిల్లర్ కాదు. మరి దాని మీద ఏమైందో తెలియని పరిస్థితి ఉన్నది. ఒకటే ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, దీనికి బాధ్యులైన వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఇచ్చే పనిష్మెంట్ ఏంది, ఇవాళ ఇంత నష్టానికి కారకులు ఎవరు, దానికి బాధ్యులు ఎవరు, ఇవన్నీ చెప్పాల్సిన అక్కడ ఉన్నది. ఇలా పోలీసులను పెట్టి ఎవరిని పోనీయకుండా దాచినంత మాత్రాన సత్యాలు దాగవు. ఇప్పటికే ఈ స్థానికంగా ఉండే ప్రజలందరూ కూడా ఆ ప్రాజెక్టు మీదకి పోయిండ్రు, వాటిని చూసి బెదిరిపోయిండ్రు, బాధపడ్డరు. ఏమైపోతుందో ఈ ప్రాంత ప్రజ ప్రజలని చెప్పి, మా ఊర్లో ఏమైపోతాయో, మా పంట పొలాలు ఏమైపోతాయో, మా ప్రాణాలు ఏమైపోతాయో అని చెప్పి భయపడుతున్న ఈ సందర్భంలో దీని మీద సంపూర్ణంగా ఇవాళ శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. కేంద్ర ఏజెన్సీలు కూడా తక్షణమే ఈ ప్రాంతాన్ని సందర్శించి, ఈ ప్రాజెక్టును సందర్శించి పూర్తి సమాచారం ప్రజలకు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతాం కేంద్ర సంస్థల్ని. ఇవాళ దీనికి అంతటికి కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం, కేసీఆర్ గారే బాధ్యత వహించాలని చెప్పి, దీని మీద బాధ్యుల్ని, దీనికి బాధ్యులైన వాళ్ళని శిక్షించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.